భారతీయ జనసంఘ్ పుట్టినప్పటి నుండి మరణించే వరకు దేశవ్యాప్తంగా సాంస్కృతిక జాతీయత జ్వాల రగిలించి కర్ణాటక కేసరిగా ప్రసిద్ధి చెందిన శ్రీ జగన్నాథరావు జోషి జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవైన కర్ణాటకలోని నరగుంద గ్రామంలో జన్మించారు. ఆ గ్రామంలోని మతపరమైన స్థలాలను చూసుకునే బాధ్యత అతని తండ్రిది. అతని తండ్రి కర్ణాటక మరియు తల్లి మహారాష్ట్ర మూలం కావటంతో జగన్నాథ్ జీ చిన్నతనం నుండి రెండు భాషలలో ప్రావీణ్యం సంపాదించారు. గ్రామంలో మూడో తరగతి వరకు చదువుకున్న తరువాత పూణేలోని తన మేనమామ వద్దకు వెళ్ళాడు. అతనికి మిగిలిన విద్యాభ్యాసం అక్కడే సాగింది. గోవా విముక్తి కోసం సత్యాగ్రహం జరిగినప్పుడు అతను మొదటి బృందానికి నాయకత్వం వహించాడు. దాదాపు రెండున్నర ఏళ్ల పాటు జైల్లోనే ఉండటంతో అతను అనుభవించిన దారుణాలు, కష్టాలు అతని జీవితాంతం ప్రభావం చూపాయి. కానీ ఆయన ఎప్పుడూ దాని గురించి ఆలోచించలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో కచ్ ఒప్పందానికి వ్యతిరేకంగా ఉద్యమం కోసం దేశమంతటా పర్యటించి తన దృఢమైన ప్రసంగంతో దేశ ప్రజలను జాగృతం చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎంపీ అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ ప్రతిపాదనను ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. జనతా పార్టీ పాలనలో ఆయనకు గవర్నర్ పదవిని ఆఫర్ చేశారు. కానీ తిరస్కరించి దానికి బదులుగా అతను దేశవ్యాప్తంగా పర్యటించటం ద్వారా సంస్థను బలోపేతం చేసే పనిని అంగీకరించారు. జగన్నాథ్ జీ నలభై ఏళ్ల పాటు అవిశ్రాంతంగా జనసంఘ్ మరియు ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ యొక్క పనిని దేశవ్యాప్తంగా విస్తరించారు. అందుకే ఆయనను కర్ణాటక కేసరి అంటారు. అతని బొట్టన వేలికి గాయం కావటంతో అతని కాలులో గ్యాంగ్రీన్ ఏర్పడింది మరియు దానిని కత్తిరించవలసి వచ్చింది. కానీ అప్పటికీ అతను కోలుకోలేకపోయాడు. చివరగా జూలై పదహైదు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన మరణించాడు.